మొన్నటిదాకా నాకు కూడా ఫోన్ చేశాడు. అంటే ఎటువంటి తొత్తర ఉందంటే ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరికి, అంటే పల్లెటూరు కాబట్టి ఆ లాంగ్వేజ్లో చెప్తున్నా, చిన్న తొత్తర లేదు వీళ్ళకి. నాకు ఫోన్ చేసి రాజేంద్రనాథ్ రెడ్డి నాకు ఫోన్ చేయలేదులే, పక్కన అతనికి ఫోన్ చేసి ఆ అబ్బాయితో మాట్లాడాలి నేను అంటే, నేను మాట్లాడితే నాకు కూడా మళ్ళీ
నువ్వు రికార్డ్ చేస్తావని ఆయన భయం.
కాదు కాదు నాయన తప్పు, అది పొరపాటుది, ఇతనే రికార్డ్ చేస్తాడు, మళ్ళీ నేను ఫోన్ చేయాలి ఆయనకి, చేస్తే రికార్డ్ చేసి అంటే గట్టిగా ఎవరైతే బలంగా మాట్లాడతారో వాళ్ళ అన్నదమ్ముల గురించి వాళ్ళని రికార్డ్ చేసి మళ్ళీ పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెడతారు, ఓపెన్ యాక్షన్ పెడతారు.
ఉమ్, ఉమ్.
దాన్ని పెట్టేసి ఎంతకొంత దండుకోవడం, నాలాంటి వాడిని లోపల పెట్టడం ఏదో చేస్తారు వీళ్ళు. వీళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు. తస్మాత్ జాగ్రత్త, ఇంకా చాలా ఉంది, సమయం తక్కువ ఉంది. మేము ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ కోసం పోరాడుతూ ఉన్నాం. మేము గెలుపు కోసం కాదు, ఇక్కడ అత్యధిక మెజారిటీ కోసం పోరాడుతూ ఉన్నాము.
నేను అనలేదని కూడా ఖండించలేదు. అదే ప్రత్యేకమైనటువంటి మీరు నిజం ఒప్పుకున్నట్టే.
ఉమాదుడు అంటారా ఏమంటారు ఇతన్ని? మాట్లాడింది నేనే అంటుంది, మా సోదరుడితో మాట్లాడిన అంటుంది, ఖండించలేదేంది మళ్ళీ? మాట్లాడింది నిజమే, దాంట్లో తప్పే ఉంది అసలు. నీలాగా అన్న గురించి 100 మాట్లాడేస్తావు, అక్క మాట్లాడిన మాటల్ని తమ్ముళ్ళలాగా నటించి నయవంచనానికి పాల్పడే నువ్వు ఒప్పుకోవేమో. ప్రశాంత్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి, స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసి లీడర్ అయిన వ్యక్తులు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు. వాళ్ళు ఒప్పుకునేది ఏందని అసలు? నువ్వైతే మారుస్తావు, మీ అన్న మారుస్తాడు. వాళ్ళు ఒప్పుకునేది ఆల్రెడీ మాట్లాడిన అంటున్నారు కదా, దాంట్లో తప్పేంది అంటున్నాం మేము ఈరోజు.
ఇంకొక విషయం ఏంటంటే, నిజం చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఆయనకి ఇష్టమే లేదని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటాను. ఎందుకంటే అసలు ప్రశాంత్ అక్కకి లోపల విపరీతమైనటువంటి కోరిక ఎమ్మెల్యే కావాలని, అది ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో
సోదరుల మీద పోటీలు చేయకూడదు. నువ్వైతే మీ అన్న మీద లీకేజీల మీద లీకేజీలు పెట్టేసి సీట్ ఇవ్వకూడదు అని చెప్పేసి మాలాంటి వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి చూసిన వ్యక్తి నువ్వు ఈరోజు. ఈ బాధ ముందే, ఈ ఒత్తిడి ముందే నువ్వు కానీ తెలుసుకొని ఉంటే ఈరోజు ఈ దుస్థితి మీకు వచ్చేది కాదు. గెలుపు కన్ఫామ్ అయిపోయిందని చెప్పి ఆటోమేటిక్గా మీరే నిన్న వదిలిన ఆ ఆడియో వీడియో ద్వారానే తెలుస్తూ ఉంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మరి ఏం చెప్పలేదు లేండి, పాప ఆయన గురించి మనం అనుకోవడం కూడా ధర్మం కాదు.
పాపం చాలా గొప్ప వ్యక్తి అయినా నేను చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి లక్ష్మి, ఆయన గరికపాటి నరసింహారావు, ఈయన వీళ్ళ అన్న ఇచ్చే ప్రసంగాలు ఇద్దరు అనమాట. వాళ్ళిద్దరు చెప్పకూడదు, పెద్దలు, వాళ్ళని వీళ్ళతో అన్వయించకూడదు. ఈయన పాపం అంట ప్రభాకర్ రెడ్డి గారికి, ఈయన పాప భీతి. తర్వాత ఉంది చెప్పాను, మొన్నటి రోజున కూడా చెప్పా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా సరే విపిఆర్ స్క్వేర్ గుండెల్లో కళ్ళల్లోని గూడు కట్టుకోమాత్రం మీకు అందరికీ చెప్తూ ఉన్నాను. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నల్లపరెడ్డి సోదరులిద్దరికీ మీ గుండెల్లో నిద్రపోతాడు, నిద్ర కూడా పట్టదు అసలు ఆఫ్టర్ ఎలక్షన్.
మరి
నేను మళ్ళీ వాళ్ళతో కలిసి నేను ఈరోజు ఆర్పీ గారితో గౌరవంగా కూర్చొని మాట్లాడుతున్నా, గొప్పగా చెప్తూ ఉన్నా. స్వశక్తితో ఎదిగాడు, రకరకాల టేస్టులు నెల్లూరు రుచిని ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు వ్యాప్తి చెందుతున్న నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఇట్టటోళ్ళ గురించి చెప్పు, A2 గురించి A1 గురించి చెప్పి నువ్వు పెద్ద ఫేమస్ అయిపోవాలా, నువ్వు నీ బతుకు అంతే. తర్వాత
పెట్టి ఒక ఆడియో రిలీజ్ చేసిన సందర్భంలో ఒక రకమైనటువంటి
ఈ ఆడియో రిలీజ్ చేశారంటే ఏ ఆడియోనో అర్థం కాల మాకు. వాళ్ళ అన్న మీద ఈ మధ్య పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మా అన్నకి టికెట్ వద్దు అని. ఆ ఆడియో అనుకుంటున్నాం మేము. ముందు చెప్పే ముందు నేను నిన్న పెట్టాను కదా ప్రశాంత్ రెడ్డి గారి మీద, నేనట్ట కోవర్ట్ ఆపరేషన్ చేశాను కదా, మంచిగా అమ్మ అక్క అంటే చెప్తే అర్థమవుతుంది అలాంటి వాళ్ళకి. అన్న మీద పెట్టావు, పక్కలో బల్లెం పెట్టుకొని నీతోటి కాపురం చేస్తున్నావు మీ అన్న ఈరోజు. నువ్వు తేరు పూసిన కత్తివి, మీ అన్నకు తెలుసు, కానీ ఈరోజు ఓటమి భయంతో తట్టుకోలేక తమ్ముడిని వదిలేవు.
షివరింగ్ వచ్చింది. వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఏం
షవరింగ్ వచ్చేసిందంట వాళ్ళ అన్నకు వచ్చింది, ఏదో బాంబు బ్లాస్ట్ అయిందని చెప్పి. అంటే ఆ వీడియోలో ఆడియోలో ఏమీ మాట్లాడింది లేదు అక్కడ. ఆమె సొంతంగా తమ్ముడితో మాట్లాడుతున్న విధంగానే మాట్లాడింది. కానీ అక్కతో మాట్లాడుతున్నావు, చెల్లితో మాట్లాడుతున్నావు, ఏ విధంగా మాట్లాడతారు, తమ్ముడిని ఉద్దేశించి ఎలా మాట్లాడతారు మహిళలు, అలాగే స్వతంత్రంగా మాట్లాడింది. నేనైతే మా అక్కతో మాట్లాడతా, చెల్లితో మాట్లాడతా, ఎలా మాట్లాడతాను, గౌరవంగా మాట్లాడతా, ఏమీ దాచిపెట్టుకోం. అరే తమ్ముడు ఇలా ఉంటా అంటది, అక్క ఇలా అంటాం. వాటిల్ని కూడా బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ రాజకీయాలకి పెట్టింది పేరు నెల్లూరు జిల్లాలో మీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు. షవరింగ్ ఆవిడికి రాలా, మీకు వచ్చింది. ఏదో చేద్దామని చెప్పి ఆడియో లీకేజ్ రాజకీయాలు చేసావు కాబట్టి అక్కడ ఏమీ కాలా. మీ అన్నకు వచ్చిన షవరింగ్, ఓయమ్మ మా తమ్ముడికి ఇన్ని కోట్లు ఇచ్చి తీసుకొచ్చి ప్రెస్ మీట్లో పెట్టాను, అంతా వేస్ట్ అయిపోయింది, ఇది కూడా మనకు నెగిటివ్ వచ్చేసి అవతల వాళ్ళకి పాజిటివ్ అయిపోయింది అని చెప్పి మీ అన్నకు వచ్చింది షవరింగు.
మాట్లాడుతున్నాం అనేది కూడా. ప్రశాంత్ అంటారు, నా సోదరులు, నా సోదర సమానులు నన్ను ఈ విధంగా బాధ పెట్టడం ధర్మమా అని ఆ సందర్భంగా మాట్లాడటం జరిగింది. ప్రశాంత్ అక్క, నేను ఒక్కటే అడుగుతున్నాను మిమ్మల్ని, మీ సోదరుల మీదకి రాజకీయ యుద్ధానికి ఎందుకు వచ్చారక్క అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు వచ్చింది బుద్ధి. ఏ విధంగా అంటే ఓడిపోతున్నామని అర్థమైపోయింది. ఎందుకు వచ్చారక్క ముందు తెలీదా? కాళ్ళు పట్టుకోవచ్చు కదా పోయి. విపిఆర్ దంపతుల్ని ఆది దంపతులు అన్నారు కదా మీ అన్నయ్య, ఆ రోజు మీ కాళ్ళు గడ్డాలు పట్టుకొని అక్క మీరు మా మీద కొద్దు, మేము తట్టుకోలేము, మేము మోటుకోలేము, ఇలాంటి వాళ్ళతో మీ మంచితనాన్ని మేము ముట్టుకోలేము, దరిదాపుల్లో కూడా ఉండమని చెప్పి మీ అన్నకి బుద్ధి మాటలు చెప్పుంటే ఆ రోజు ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. క్యారెక్టర్ మీద వ్యక్తిగత దూషణలు లెక్కలేని తనంగా మాట్లాడుతూ రకరకాల హింసలకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదో మంచి చేద్దామని చెప్పి ఈరోజు కోవూరు నియోజకవర్గానికి వస్తే రాజకీయ వారసత్వం అసలే లేదు ఆవిడికి. మంచి చేద్దాం అనే కారణంతో ముందుకు వస్తే ఈరోజు పార్టీ మారుతారని ఒకరోజు, అక్క అమ్మ చెప్పండి అని చెప్పి ఒకడు, అంటే లీకేజ్ వీరుడు, లీకేజ్ స్టార్ ఒకరు తయారండారు. మొన్న ఇచ్చాం అతనికి డోసు సరిపడలా, ఎందుకంటే ఆమె చెప్పాలంట ఈయన పెద్ద హీరో అయిపోయినాడు ఇప్పుడు. అంటే ఈయన 30 years industry Prithviraj కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేసి మా మేడం ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి ఈయన పేరు పదే పదే చెప్తే అప్పుడు గొప్ప అనమాట వీళ్ళకి. ప్రతి ఓడు కూడా ఇప్పుడు వాళ్ళ నోట్లో పేరు రావాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ నోటి గుండా వీళ్ళ పేరు ఇస్తే ఫేమస్ అయిపోవాలి వీళ్ళందరూ కూడా. ఎప్పుడు ఇటువంటి ఆశలు ఎప్పుడు పెట్టుకోవద్దు. వాళ్ళు పుణ్యమూర్తులు, వాళ్ళు రకరకాల సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు. సేవా కార్యక్రమాల్లో కూడా మీలాంటి దుష్ట శక్తులు అడ్డుపడుతూ ఉంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఈరోజు మిమ్మల్ని ఓడించడానికైతే రాలే రాజకీయాల్లోకి, మా లాంటి యువత భవితని గెలిపించడం కోసం ఈరోజు వచ్చారు. అటువంటి వాళ్ళకి అడ్డు తగిలితే నేనే కాదు, నా వెనకున్నటువంటి జన సైనికులు ఎవరు కూడా తస్మాత్ జాగ్రత్త వదిలిపెట్టరు. నిన్నటి రోజున మళ్ళీ మాట్లాడతారు అతను, నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఒకసారి దాని
నేను మీకు అందరికీ తెలుసు, గత 2 రోజులుగా నేను ఫలానా అని చెప్పుకున్నాను, అది మీకు అందరికీ తెలుసు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండో కుమారుడిని, ప్రసన్న కుమారెడ్డి తమ్ముడిని. 8వ తేదీ
అంటే ఈయనకు ఒకటి ఉండదు, తండ్రి పేరు చెప్పి ఎన్ని సంవత్సరాలు వెళ్తారు స్వామి, అసలు చెట్టు పేరు చెప్పి ఇన్ని రోజులు కాయలు అమ్ముతారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి తండ్రి మంచోడైతే కొడుకులు మంచోళ్ళు అవ్వాలా? నేను చెప్పుకోవాలా? కష్టపడి సంపాదించుకున్న పదవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్, తాయిలాలు లేవు, మొలాకత్తులో మెలాకత్తు లేదు, నా కష్టార్జితం ద్వారా తెచ్చుకున్న పదవిని చెప్తూ ఉన్నా. ఎంతసేపటికి మీ తండ్రి గారి పేరు చెప్పి, మీ అన్నగారి పేరు చెప్పి ముందుకు వచ్చి మీరు ఈరోజు మా మాతృమూర్తితో సమానమైనటువంటి మహిళా నేత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
నేను విజయసాయి రెడ్డి గారితోనూ మన ప్రసన్నతో కలిసి ప్రెస్
విజయసాయి రెడ్డి గారు A2, వీళ్ళన్న A1. ఆయన ఆంధ్రప్రదేశ్కి A2 అయితే ఈయన కోవూరికి A1. అంటే వాళ్ళిద్దరితో పెద్ద ఏందో చిరంజీవి గారు పక్కన, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన పెట్టుకుని మధ్యలో ఈయన ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఎరగదీసినట్టు కోవూరు నియోజకవర్గ ప్రజలు.